హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అరటి దూటతోటి 2 రకాల రెసిపీస్ని చాలా సులభంగా చూపిస్తున్నానండి. అరటిదూట మలబద్ధకానికి చాలా మంచిది. ఇందులో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ముందుగా అరటిదూటని కట్ చేసుకునే ముందు బౌల్లోకి వాటర్ తీసుకుని కొద్దిగా మజ్జిగని వేసుకుని ఒకసారి కలుపుకుని అరటిదూట ముక్కల్ని కట్ చేసుకుని ఈ మజ్జిగ వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా చేయడం వలన అరటిదూట ముక్కలు మనం చేయడం కొద్దిసేపు లేట్ అయినా కూడా నల్లబడకుండా ఉంటాయండి. ఇప్పుడు అరటిదూట మజ్జిగ పచ్చడిని చూద్దాము. మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చిని సమాన క్వాంటిటీలో తీసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మజ్జిగ వాటర్లో వేసుకున్న అరటిదూట ముక్కల్ని పిండుకుని ఒక బౌల్లోకి వేసుకుని అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్ట్, మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడికి అరటిదూట ముక్కల్ని ఏమీ మగ్గించనవసరం లేదండి. ఇప్పుడు ఇందులోకి ఎటువంటి గడ్డలు లేకుండా చిలికిన పెరుగుని ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. చపాతీలోకి నలుచుకుని తినచ్చండి, అన్నంలోకి కలుపుకోవచ్చు, చాలా బాగుంటుంది. పోపు కోసం ప్యాన్లోకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, వాము, మెంతులు వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, ఇంగువ, కరివేపాకుతోటి పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే అరటిదూట పెరుగు పచ్చడి తయారైంది. ఇదే కొంచెం పల్చగా చేసుకుంటే అరటిదూట మజ్జిగ పచ్చడి. అరటిదూట పెసరపప్పు కూరని తయారు చేయడానికి కుక్కర్లోకి పెసరపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి ఒక కప్పు పెసరపప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకుని అర స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, పచ్చిమిర్చి, కరివేపాకును వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అరటిదూటని చక్రాలుగా కట్ చేసుకుని చుట్టూ ఉండే పీచుని తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పప్పుని పొడి పొడిగా చేసుకోవచ్చండి, లేదంటే ముద్దగా అయినా చేసుకోవచ్చు. ఏ విధంగా చేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అరటి దూటతోటి ఫ్రైని కూడా మన వీడియోలో అప్లోడ్ చేసి ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కావాలనుకుంటే విడిగా అయినా ఉడికించుకోవచ్చు. ప్యాన్లోకి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఇంగుతోటి పోపు పెట్టుకుంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. చల్లమిరపకాయలు లేదంటే గుమ్మడి వడియాలతోటి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో సులభంగా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అరటి తోటతోటి 2 రకాల రెసిపీస్ని ఏ విధంగా ప్రిపేర్ చేశామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.